గత నెల ఇజ్రాయెల్‌పై ఇరాన్ ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణులు పౌర విమానాలకు ముప్పుగా పరిణమించాయా? తాజాగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇరాన్, ఇరాక్ గగనతలంలో డజన్లకు పైగా ప్రయాణిస్తున్న పౌర విమానాల మీదుగానే క్షిపణులు దూసుకెళ్లాయని వాల్ స్ట్రీట్ జర్నల్ తన కథనంలో తెలిపింది. ఈ క్షిపణులు పైకి వెళ్తున్న సమయంలో అగ్నిగోళాలను విమానాల పైలట్లు, కొంతమంది ప్రయాణికులు గమనించారని తెలిపింది. ఈ బాలిస్టిక్ క్షిపణులు విమానాల కంటే ఎత్తులో ఎగిరేవే అయినప్పటికీ అవి పైకి లేచే సమయంలో, దిగే సమయంలో ఆ మార్గంలోని వాటికి హాని కలిగిస్తాయి. పౌర విమానాలకు ఎటువంటి హెచ్చరికలు జారీ చేయకుండానే ఇరాన్ ఈ క్షిపణులను ప్రయోగించింది. అయితే పైలట్లు అప్రమత్తమై ఆయా సంస్థలకు సమాచారమిచ్చి విమానాలను దారి మళ్లించారు. అక్టోబర్ మొదటి వారం చేసిన ఈ క్షిపణి దాడులను ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ పూర్తిగా నిలువరించలేకపోయింది. దీంతో ఆ దేశంలోని పలు స్థానిక స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఇదిలా ఉంటే గాజాలో యుద్ధ నేరాలకు సంబంధించి అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఐసీసీ తనకు అరెస్ట్ వారెంట్ జారీ చేయడాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ఖండించారు. దేశాన్ని రక్షించకుండా తనను ఏ శక్తి ఆపలేదని అన్నారు. ఇజ్రాయెల్ రక్షణకు వ్యతిరేకంగా తీసుకున్న ఏ నిర్ణయమైనా తనను నిలవరించలేదని స్పష్టం చేశారు. ఎలాంటి ఒత్తిడులు ఎదురైనా తలొగ్గే ప్రసక్తే లేదని చెప్పారు. ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఇజ్రాయెల్ యుద్ధ నేరాలకు పాల్పడినట్లు ఐసీసీ ఆరోపిస్తోందని, అయితే ఇజ్రాయెల్తో పాటు ప్రపంచవ్యాప్తంగా పలువురు వ్యక్తులపై జరిగిన భయంకరమైన నేరాలు దానికి కనిపించలేదా అని ప్రశ్నించారు. మానవాళికి రక్షణ కల్పించేందుకు ఏర్పాటైన ప్రపంచ న్యాయస్థానం ఇవాళ మానవాళికే శత్రువుగా మారిందని విమర్శించారు. నేతన్యాహుతో పాటు ఇజ్రాయెల్ రక్షణ శాఖ మాజీ మంత్రి యోవ్ గాలంట్, హమాస్ నేతలు మహమ్మద్ డెయిఫ్, యాహ్యా సిన్వర్, ఇస్మాయిల్ హనియాకు ఐసీసీ వారెంట్లు జారీ చేసింది. మరోవైపు అమెరికా తీవ్రంగా స్పందించింది. ప్రాథమికంగా ఐసీసీ నిర్ణయాన్ని తిరస్కరిస్తున్నామని శ్వేతసౌధం స్పష్టం చేసింది.